పెట్టే వారమై ఉన్నాం. మనుషులు సంతోష పెట్టాలంటే నాకు మాట చెప్పిన అమ్మా, ఆదివారం తొమ్మిది గంటలకు ఆరాధన, పదకొండున్నరకి అయిపోతుంది. మీరు ఆఖరికి కానుకేసే టైం ఉంటుంది చూసారు, ఆఖరి ప్రార్థన ఉంటుంది, పాట ఉంటుంది. ఈ టైంలో నువ్వు ఎప్పుడు వచ్చినా పర్వాలా, దేవుడు నిన్ను బహుగా దీవించునుగాక. ఈ బోధ మనుషులకి ఏమనిపిస్తుంది? సూపర్. అరే పదకొండున్నర కంట అయ్యగారు చెప్పారు, తొమ్మిదింటి ప్రార్థనకి నువ్వు పదకొండున్నరకు వెళ్ళినా పర్వాలేదురా, కానుకేసే టైంలో ఉంటే చాలు ఆశీర్వాద ప్రార్థనకి సూపరు. మన పాస్టర్ గారు మామూలుగా కాదు. పక్కోళ్ళు చెప్తామా, మా మందిరానికి రెండు ఏమంటే ఏం లేదు, మా పాస్టర్ గారు చెప్పారు ఆఖరికి కానుకేసే టయానికి వెళ్ళినా పర్వాలేదు అన్నారు. మన అక్కడ పనులు చూసుకుని వచ్చేస్తాడంటే. ఇది మనుషులను సంతోషపెట్టే బోధ. ఈ బాధ నేను పరలోకం చేరుస్తాంటవా? చేరుస్తుందా పరలోకం? దేవునికి దగ్గరగా చేస్తా ఇది. దేవుడు అంటాడు పైనుంచి, రే ఎలీషాగా నీ ఎవరని చెప్తారా? నేనేం చెప్పాను? సమయాన్ని పాటించాలని చెప్పాను కదా. నేనేం చెప్పాను? తొమ్మిది గంటలకు ఆరాధన అంటే తొమ్మిది గంటలకు నేను ఇక్కడ ఉంటానని తెలుసు కదా నీకు. మరి దాన్ని మనిషి నువ్వేం చెప్తున్నావు అని అడిగితే నేనేం చెప్పాలి తెలుసా? అయ్యా అట్లా చెప్తే తొమ్మిదింటికి ఎవరు రావట్లేదయ్యా, ఆఖరికి కానుకేసే టైంలో అన్న మనుషులు ఉండరయ్యా. ఇప్పుడు ఇలా చెప్పాను అనుకయ్యా, ప్రభువా నీకు మనుషులు లాజిక్ తెలుస్తా ఒకసారి విను, నేను ఇలా చెప్పాను అనుకో, మీరు ఏనండి పదకొండు పావు చూడండి మా చర్చి నిండిపోతాయి ఎందుకనే అని నేను ప్రభువుకి చెప్పుకోవచ్చు. చెప్తే ఆయన ఈ సంవత్సరమే, వచ్చే సంవత్సరం మళ్ళా నేను ఇక్కడ పరిచయం చేయటానికి నేనుండను నేనుండను ఈ ప్లేస్ వేరే వాళ్ళకి అపాయింట్ చేయబడుతుంది. నాకేం ప్లేస్ చెప్పనా, ఇక్కడ ఖాళీ చేయబడతా నేను, ఇక పాట పాడుకుంటా నేను. పరదేశులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు. ఈ పాట పాడుకుంటే నాకెందుకు నాకెందుకు చెప్పు అంత అవసరం ఏంటి? లేదు. మనుషులను సంతోషపెట్టే బోధ మనకొద్దు, దేవునిని సంతోషపెట్టే వారమై మనం ఉందుముగాక. కింద రాస్తారు గలతీ పత్రికలో కూడా ఒక మాట జ్ఞాపకం.